చేసినటువంటి దాత ఈ సంవత్సరం పదహైదు వేల రూపాయల దాత వచ్చే సంవత్సరం ఇరవై వేల రూపాయలు. గంగుల చిన్నశేఖర్ రెడ్డి గారు, గంగుల చక్రపాణి రెడ్డి గారు, శ్రీ వల్లభరెడ్డి శివశంకర్ రెడ్డి గారు పేరు సొమ్ముల వారు వచ్చే సంవత్సరానికి ముప్పై వేల రూపాయల దాత బండలాగుడు పోటీలకు అజ్ఞాత వ్యక్తి సంజామల మండలం ఆయన తరపున మంచాల మద్దిలేటి రెడ్డి గారు బహుమతి ప్రకటించారు. వచ్చే సంవత్సరం బండలాగుడు పోటీలకు ఇరవై వేల రూపాయల దాత బుల్లపు వెంకటేశ్వర రెడ్డి గారు కమలపురి వాస్తవులు వచ్చే సంవత్సరం బండలాగుడు పోటీ కార్యక్రమానికి ఇరవై వేల రూపాయలు ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఉప్పలూరు మోహన్ రెడ్డి గారు, ఆకుమల్ల సొసైటీ చైర్మన్ మంచాల వెంకటేశ్వర రెడ్డి గారు, మాజీ పశుపోషకులు రామరెడ్డిపల్లి వారు. ఈ వేళ జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి అరవై వేల రూపాయల దాత గౌరవ పెద్దలు గౌరవ శ్రీ బిసి జనార్దన్ రెడ్డి గారు. రెండవ బహుమతిగా యాభై వేల రూపాయల దాత తరిగోపల వెంకటరామరెడ్డి గారు ఎగ్గోని టీడీపీ సీనియర్ నాయకులు. మూడవ బహుమతిగా నలభై వేల రూపాయల దాత శ్రీమతి దాట్ల విజయలక్ష్మి గారు, జయలక్ష్మి గారు, గౌరవ సర్పంచ్ కమలపురి వారు. నాలుగో బహుమతిగా ముప్పై వేల రూపాయల దాత శ్రీ అల్లి హుసేన్ గారు, హైకోర్టు లాయర్ సంజామల. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల దాత పోతిరెడ్డి రాఘవరామిరెడ్డి గారు, గాయత్రి ట్రాన్స్పోర్ట్ బెలుం వారు. ఆరో బహుమతి పదివేల రూపాయల దాత కీర్తిశేషులు సోముల శివారెడ్డి కుమారుడు మోహన్ రెడ్డి గారు, ముదిగేడు టీడీపీ నాయకులు. కరపత్రంలో ఆరు బహుమతులు ఉంటే ఏడవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు ప్రకటించినటువంటి రైతు బిడ్డ గౌరవ పెద్దలు పోరెడ్డి నాగలక్ష్మిరెడ్డి గారు. ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయలు ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గౌరవ దారెడ్డి మహేశ్వరరెడ్డి గారు. అలాగే తొమ్మిదవ బహుమతిగా సీనియర్ పశుపోషకులు సీనియర్స్ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా ఏదో బహుమతి సాధిస్తున్నటువంటి ఎడ్ల జత యజమాని గౌరవ పెద్దలు గౌరవ ఎం రామసుబ్బారెడ్డి గారు మరియు ఎం వెంకట సుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు తొమ్మిదవ బహుమతిగా నాలుగు వేల రూపాయలు ఏర్పాటు చేసినటువంటి దాత వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వచ్చే సంవత్సరానికి ఇంకా ఎవరైనా దాతలు ఉంటే కూడా ముందుకు రావాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న దయచేసి సహకరించాలి. చివరి జత వాళ్ళకి ఎంతో దూరం నుంచి వచ్చారు, సహకరించాలి. మీరంతా సైడ్కు ఉండండి దయచేసి, వాళ్ళు తోలుకోవడానికి అవకాశం ఉంది. వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టుకుని మన గ్రామానికి విచ్చేసింటారు. ఎటువంటి వాళ్ళకు మాత్రం చెడ్డ పేరు రేపేదాన్ని దయచేసి సహకరించాలా. మనమందరం రైతులం, మరి వాళ్ళు చాలా దూరం నుంచి ఖర్చు పెట్టుకుని వచ్చింటారు. మన గ్రామంలో చెడ్డ పేరు రాకూడదు, దయచేసి సహకరించాలా ప్రతి ఒక్కరు కూడా. అన్నయ్య
జరగండి అన్న, వినండి వినగండి అన్న. రైతు బాధపడితే ఏమొచ్చి మీరు బెదిరిపడుతుంది అని చెప్పండి అన్న, పదే పదే చెప్తున్నాడు. ఎంత చెప్పినా మీరైతే మీలో చలనం రావట్లా. కదలండి, వెనక్కి జరగండి అన్న, లైన్ పైకి నిలబడండి.
దీనికి ఏజెంటు మంచి కరెంటుకు లేడు.
కరెంటుకు లేడు.
కరెక్ట్ ఉంటే.
ఇది జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా తిమ్మయ్య గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆకుమల్ల నూలి చిన్న వెంకటయ్య గారు సర్పంచ్ ఆకుమల్ల రండన్న. ఈ జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా గౌరవనీయులు ఎనగ తిమ్మయ్య గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆకుమల్ల, నూలి చిన్న వెంకటయ్య గారు సర్పంచ్ ఆకుమల్ల రావాలా దయచేసి. నా శాలువా తీసుకోవాలి ఒకటి.
రవి పిలుస్తాడు.
వల్లిబాయి శాలువా తీసుకోవాలి ఒకటి.
ఎలా లాస్ట్గా నువ్వేట తెచ్చురా. వద్దులే వద్దులే జా. దండిగా రావాల భారీగా మళ్ళీ ఏమైనా తల.
అయ్యా మీరు కూడా జరగని స్టాండ్ల కాడ, యూట్యూబ్ ఛానళ్ళ కాడ జరగనంటే జరగండి అన్న. రైతు బాధపడుతున్నాడు వినండి.